హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు సండే స్పెషల్ అండి. సండే అనే కాదు, ఒకసారి ఇలా ట్రై చేశారంటే ఈ చికెన్ బిర్యానీ వీక్లీ వన్స్ ఒక్కసారైనా మీరు ట్రై చేయకుండా ఉండరు. మన ఇంట్లో ఉండే రైస్తోనే ఈ బిర్యానీ ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఇప్పుడు నేను సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చికెన్ బిర్యానీ కోసం నేనైతే ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. దీన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసి ఉప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నామంటే టెండరీగా జ్యూసీగా చాలా బాగుంటుంది చికెను. ఇది కడిగేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 దాల్చిన చెక్కలు, ఒక 2-3 లవంగాలు, ఒక 2-3 ఇలాచీలు, అలాగే 1 స్పూన్ సాజీరా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు కానీ 2 కానీ వేసుకోండి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడుగుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఇలా పొడుగుగా కట్ చేసి వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. నేను ఆయిల్లో వేయించుకున్నాను, మీకు కావాలంటే బయట కూడా దొరుకుతాయి ఇవి. ఇప్పుడు వీటన్నిటిని బాగా చికెన్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, రుచికి తగ్గట్టుగా కారం, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. బిర్యానీకి తగ్గట్టుగా 2 స్పూన్లు అయితే పడుతుందని వేసుకున్నాను. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నాను. ఆ తర్వాత గరం మసాలా అండి, మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఓకే, లేదా మనకి బయట బిర్యానీ మసాలా అని దొరుకుతుంది, అదొక 2 స్పూన్స్ అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా మర్దన చేయాలండి. చికెన్ ముక్కలకన్నిటికీ ఈ మసాలాలు బాగా దట్టించి ఇలా బాగా మసాజ్ చేసినట్టుగా చేయాలన్నమాట. అప్పుడే ఈ ముక్కలన్నిటికీ ఆ మసాలా అనేది పడుతుందన్నమాట. ఆ తర్వాత నేను పెరుగు తీసుకుంటున్నానండి. నాకైతే ఒక ప్యాకెట్న్నర పట్టింది. ఒక ప్యాకెట్ మళ్ళీ ఇంకో సగం వేసాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా మర్దన చేసినట్టుగా చేసుకుంటూ ముక్కల్ని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియో చూపిస్తున్నట్లు ముక్క ముక్కకి బాగా పట్టేలాగా ఇలా మసాజ్ చేసినట్టుగా కలుపుకుంటూ ఆ పెరుగు అయితే ముక్కలు ముక్కలుగా కనపడకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఎంత బాగా మనం ఈ ముక్కల్ని మ్యారినేట్ చేసినట్టుగా కలుపుకుంటే అంత బాగా మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మీరు ఎక్కువసేపు మసాజ్ చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇలా కలిపి దీన్ని ఒక గంట కానీ అరగంట కానీ పక్కన పెట్టుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు రైస్ ఉడికించుకోవాలి కదా, దానికోసం ఒక బౌల్ తీసుకొని మెజర్మెంట్ ఏం లేదండి, వాటర్ ఆ బౌల్ సగానికి తీసుకోండి. బియ్యానికన్నా వాటర్ ఎక్కువే ఉండాలి, ఎందుకంటే మనం వంపుకుంటాం కదా. ఆ తర్వాత దీనిలోకి సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పుదీనా కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఆ తర్వాత 1 స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఆ తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఈ వాటర్ని బాగా తెరల కాగేలాగా కాగబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకున్న మన ఇంట్లో రైస్ అండి. మీరు ఈ ప్లేస్లో కావాలంటే బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇంట్లో రైస్తో చూపిస్తాను అన్నాను కాబట్టి మన ఇంట్లో వాడుకునే రైసే వేస్తున్నాను. అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని వాటర్లో వేసి కలపండి. అవి ఉడికేలోపు నేనైతే బిర్యానీ తయారు చేయడానికి ఈ బౌల్ తీసుకుంటున్నాను. దాంట్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదంతా దీనిలో వేసి ఆయిల్ని బాగా ఆయిల్లో కలిసేలాగా ఇలా కలుపుతున్నాను అనమాట. కలిపిన తర్వాత మనకి రైస్లో వాటర్ ఉడుకుతున్నాయి కదా, ఆ వాటర్ని మనం ఈ మ్యారినేట్ చేసిన బౌల్లో కొద్దిగా పోసుకొని వాటిని మొత్తం ఇలా కలుపుకొని ఆ వాటర్ని చికెన్లో పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి కింద గ్రేవీ అనేది ఉండదు కదా, మాడిపోయినట్టుగా అవుతుంది కాబట్టి ఈ వాటర్ ఇందులో పోసుకున్నాం అనుకో కొద్దిగా గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ వాటర్ని అలా కలిపి పోసుకున్నాం అనుకో రైస్ ఉడకడానికి కూడా ఈ వాటర్ సరిపోతుంది అనమాట. ఒకసారి చికెన్ని మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని సమానంగా ఆ గిన్నెకి సమానంగా ఉండేటట్లుగా పరుచుకోవాలన్నమాట. మొత్తం ఒక దగ్గర ఉండకుండా చికెన్ని విడివిడిగా ఇలా చేసుకుంటూ గిన్నె మొత్తానికి సర్ది పెట్టుకోవాలి. ఆ తర్వాత రైస్ని ఒక 60% ఉడుకుతుంది కదా, ఇత్తులు ఇత్తులుగా ఉన్నప్పుడే కొద్దిగా ముందు అడుగును వేసుకునే రైస్ మాత్రం కొంచెం ఇత్తులు ఇత్తులుగానే ఉండాలండి. పైన వేసుకునేటప్పటికి మనకి కొద్ది కొద్దిగా ఉడుకుతూ ఉంటుంది కదా రైస్, ఆ ఉడికే రైస్ పైన వేసుకుంటూ ఉండాలి. అప్పుడు కింద అనేది గ్రేవీ అనేది ఆ రైస్కి పట్టేసి మనకి కింద ఉన్న రైస్ ఉడుకుతుంది, పైన ఆల్మోస్ట్ ఉడికే ఉంటుంది కాబట్టి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇలా మొత్తం రైస్ అంతటిని పైన కూడా సమానంగా ఇలా పరుచుకున్న తర్వాత పైనుంచి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్, ఎందుకంటే రైస్లో కొంచెం తక్కువ ఉంటుంది కదా, పైనుంచి కూడా కొంచెం సాల్టు, అలాగే ఒక చిటికెడు 2 చిటికెలు కారము, అలాగే బిర్యానీ మసాలా చిటికెడు 2 చిటికెలు అంతా సేమ్, ఇక అన్నీ సేమ్ మెజర్మెంట్స్లో ఇలా పై పైన కూడా కొంచెం చల్లుకుంటే మనకి పైన కూడా టేస్ట్ అనేది రైస్కి కూడా కొంచెం పడుతుంది అనమాట. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి. పైనుంచి కూడా మీరు ఉంటే నెయ్యి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్.
వేసుకున్న తర్వాత పైనుంచి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి మీకు నచ్చితే, లేదంటే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా వాటర్లో వేసి కూడా మీరు ఇలా చుట్టూ వేసుకున్నట్టయితే మనకి ఆల్మోస్ట్ రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ లాగానే మనకి సేమ్ స్ట్రక్చర్ ఉంటుంది. ఆ తర్వాత పైన కొంచెం బరువు పెట్టేసి వాటర్ పోసి మూత పెట్టేసి ఆవిరి అనేది బయటికి పోకుండా ఒక ముప్పావు గంట కానీ గంట కానీ చూసుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే ఇది అడుగంటుతుంది మనకి. అందుకోసమని ఒకసారి తర్వాత ఉడికిందా లేదా అని ఒక ముక్క తీసి చూస్తే మనకి చూసారు కదా, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు దానికి అలా ఆరిపోయడానికి రెస్ట్ ఇచ్చామంటే టేస్ట్ అంతా రైస్కి పట్టి ఆవిరి అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, చికెన్ పీసు చాలా మొత్తంగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు చల్లారిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఉంటే నిమ్మకాయ ఆనియన్తో సర్వ్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. అంతేనండి, ఎప్పుడు రెస్టారెంట్లోనే కాదండి, ఇలా ఇంట్లో కూడా మనకి మన చేత్తో మన పిల్లలకి ఇలా రెస్ట్ చేసి పెట్టామంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. Okay, thanks for watching. Bye friends.